రోజా మెడ మీద కత్తి పెట్టి చామంతి బెదిరించడంతో ఇప్పుడు చామంతిని ఏదో ఒకటి చేస్తే కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదు అని చెప్పి రోజా కుట్ర చేస్తూ ఉంటుంది. చామంతి రాత్రిపూట వంటగదిలో తర్వాత రోజు ఉదయం వంటకు కావాల్సినవన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఇకప్పుడు రోజా హాల్లోనే కూర్చొని, ఇది మెట్లు దిగి వస్తుంది కదా, మెట్లు దిగగానే ఇది నడుం విరిగి పడిపోయేలాగా నేను చేస్తాను అని చెప్పి రోజా ప్లాన్ చేస్తూ ఉంటుంది. చామంతి వంటగదిలో తర్వాత రోజు ఉదయం కావాల్సిన సరుకులన్నీ కూడా సర్దుకున్న తర్వాత ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటుంది. నేను ఒక రెండు రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా కూడా మరీ ఇలా డస్ట్ పట్టేసిందేంటి, పని వాళ్ళెవరూ కూడా క్లీన్ చేయలేదా అని చెప్పి చామంతి ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటుంది. అలా చామంతి ఇల్లు తుడుస్తూ ఉండగా తన వేలికున్న గాయం మరింత పెద్దదయ్యి రక్తం కారుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ విలువిల్లాడిపోతూ, చామ్ ఏంటి చామ్ ఇదంతా, నేను చెప్పాను కదా ఇటువంటి పనులన్నీ చెయ్యొద్దని, అయినా సరే ఎందుకు చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి నా చెయ్యి వదలండి అంటూ గట్టిగా అరుస్తుంది. చామ్ ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు అని ప్రేమ్ అంటూ ఉంటే, ముక్కు మొహం తెలియని వాళ్ళొచ్చి చెయ్యి పట్టుకుంటే నాకు నచ్చదు అని చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా చామంతి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ చామంతి దగ్గరకు వచ్చి, ఏంటి చామ్ నేను ముక్కు ముఖం తెలియని వాడినా అని బాధగా చూస్తూ ఉంటే, అవును చిన్నబాబు గారు నాకు తెలీదు, మీరు డ్రైవర్ బాబా అనుకొని ఇన్ని రోజులు మీతో మాట్లాడాను, కానీ చిన్నబాబు అని తెలిసిన తర్వాత మీతో మాట్లాడదలుచుకోలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్, ఎందుకు చామ్ నేను ఆడిన ఆ ఒక్క అబద్ధానికి ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి, నా వేలికైనా ఈ గాయం మానుతుందేమో కానీ మీరు నా మనసుకి చేసిన గాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానదు, అది జీవితాంతం ఉంటుంది. మీరు ఒక్క అబద్ధం అయితే మర్చిపోవచ్చు, కానీ ఒక్కటి కాదు కదా బాబు, అడుగడుగునా అన్నీ కూడా అబద్ధాలే. పిచ్చిదానిలాగా మీ మాటలు వింటూ నేను మోసపోయాను అని చెప్పి చామంతి ప్రేమతో అంటూ ఉంటుంది. మరో పక్క రమాదేవికి ఫోన్ రావడంతో తను కింద ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా అక్కడ మాట్లాడుకుంటూ ఉండడంతో ఈ ప్రేమ్ మళ్ళీ ఆ చామంతితో మాట్లాడుతున్నాడా, వీడి సంగతి చెప్తాననుకొని రమాదేవి మెట్లెక్కి పైకి వస్తూ ఉంటుంది. చామంతి మెట్లు దిగి వచ్చేటప్పుడు జారిపడాలని చెప్పి రమాదేవి మెట్ల మీద ఆయిల్ పోస్తుంది. వసే చామంతి, ఈ మెట్లు దిగి నువ్వు కిందకు జారిపడాలి. అప్పుడు నీ నడుం విరిగితే నన్ను బెదిరించి నా మెడ మీద కత్తి పెట్టావు కదా, అందుకు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అని చెప్పి రోజా అనుకుంటుంది. అలా రోజా అనుకుంటూ ఉండగా అనుకోకుండా రమాదేవి మెట్లు ఎక్కుతూ పైకొస్తూ ఉండడంతో ఇదేంటి ఈ రమాదేవి పైకెళ్తుంది, చామంతిని కింద పడేయడం కోసం అని చెప్పి నేను అక్కడ ఆయిల్ పారబోసాను, ఇప్పుడు ఆ ఆయిల్ మీద జారిపడి ఈ రమాదేవి కానీ పడిపోతుందా అని చెప్పి రోజా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరో పక్క ప్రేమ్ చామంతిని బతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ చామ్, దయచేసి నన్ను అర్థం చేసుకో, నేను చెప్పేది విను, నేను కావాలని నీతో అబద్ధాలు ఆడలేదు అని బతిమలాడుతూ ఉంటే నాకు మీరేం చెప్పొద్దు బాబు అని చామంతి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రమాదేవి పైకొచ్చి ప్రేమ్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఈ పని మనిషితో నీకేంటి, అయినా నేను చెప్పాను కదా ఈ చామంతితో మాట్లాడొద్దని, నా మాటల్ని లెక్క చేయకుండా ఎందుకు తనతో మాట్లాడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మా, తన చేతికి గాయమైంది కదా, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే తనకు రక్తం వస్తుంది, అందుకే చెయ్యొద్దని చెప్తున్నాను అని ప్రేమ అంటూ ఉంటే, అదంతా కూడా నీకెందుకురా, దాని సంగతి అది చూసుకుంటుంది, అయినా పని మనుషులు ఎలా ఉన్నా సరే పని చేస్తేనే కదా వాళ్ళకు జీతం వచ్చేది అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. దాంతో చామంతి లోపల బాధపడుతూ తన పని తాను చేసుకుంటూ ఇల్లు తుడుస్తూ ఉంటుంది. ఇక రమాదేవి ప్రేమ్కి వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి ఈ పని మనిషితో మాట్లాడడం చూశానంటే ఊరుకునేది లేదు అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్తూ ఉండగా మెట్లు దిగుతూ రోజా పారబోసిన ఆయిల్ మీద కాలు వేయడంతో రమాదేవి మెట్ల మీద నుండి జారి కింద పడిపోతుంది. దాంతో చామంతి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మగారు ఏమైంది అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైందంటే నా నడుం విరిగిపోయింది, అయినా మెట్ల మీద ఆయిల్ పోసింది ఎవరు, నన్ను చంపడానికి ఇదంతా ప్లాన్ చేసావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో చామంతి అయ్యో లేదమ్మా, మెట్ల మీద నేను ఎటువంటి ఆయిల్ పోయలేదు, సోఫాలో కూర్చుంది కానీ రండమ్మా అంటూ చామంతి రమాదేవిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. ఇక రమాదేవి అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది రమా, ఎందుకు అంత గట్టిగా కేకలు వేశావని చెప్పి హర్ష అడుగుతూ ఉంటాడు. హర్ష, ఈ పని మనిషిని ఇంట్లోకి రానివ్వద్దంటే నువ్వు నేను ఎంత వద్దని చెప్పినా దీన్ని రానిచ్చావు. ఇది వచ్చి రాగానే నన్ను చంపడానికే ప్లాన్ చేసింది, కావాలని మెట్ల మీద ఆయిల్ పారబోసింది అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో రోజా లోపల ఆనందపడిపోతూ మొత్తానికి నేను చేసిన పనికి మళ్ళీ ఈ చామంతి బలవుతుందన్నమాట.
అత్తయ్య గారు దీన్ని ఇంకా అసహించుకోవాలి, టార్చర్ చేయాలి అని చెప్పి రోజా అనుకుంటుంది. ఇక దాంతో ప్రేమ్ అక్కడికి వచ్చి, అమ్మా చామంతి ఎందుకు అలా చేయాలనుకుంటుంది? తను ఎప్పుడు కూడా ఎదుటి వాళ్లకు ప్రాణం పోయాలనుకుంటుంది కానీ తీయాలని అస్సలు అనుకోదు అని చెప్పి అంటూ ఉంటే నువ్వు నోరు ముయిరా అని చెప్పి రమాదేవి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో హర్ష కూడా, అవును రమా, నువ్వు అనవసరంగా చామంతిని అపార్థం చేసుకుంటున్నావు, ఎవరు చేసిన పనికి చామంతిని బ్లేమ్ చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటాడు. నేనేమి దాన్ని ఊరికే అనడం లేదు, నిజంగానే అది నా ప్రాణాలు తీయాలనుకుంది కాబట్టి చెప్తున్నాను అని రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మ, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా మెట్ల మీద నేను ఎటువంటి ఆయిల్ పోయలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్, చామంతి చెప్పేది నిజమే, ఎలాగైనా సరే చామంతి తప్పు చేయలేదని ప్రూవ్ చేయాలి అని చెప్పి ఎవరి పని చేశారో తెలుసుకోవాలని అనుకుంటాడు. అప్పుడేమో నన్ను విషం పెట్టి చంపాలని చూసింది, ఇప్పుడేమో ఇలా మెట్ల మీద నుండి పడేసి చంపాలని చూసింది. ఈ పని మనిషి వల్ల నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి రమాదేవి అరుస్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఇంట్లో వాళ్ళందరి చేతులు చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు రోజా చేతికి ఆయిల్ అంటుకొని ఉండడంతో, అమ్మ తప్పు చేసింది చామంతి కాదమ్మా, వదిన అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో రమాదేవి రోజా వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. అత్తగారిని పడేయాలని నేనెందుకు అనుకుంటాను ప్రేమ్, నీకు నా మీద కోపం ఉంటే ఉండొచ్చు, చామంతి విషయంలో నేను అలా లెటర్ రాశానని నువ్వు నా మీద కోపంతో అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇలా అనవసరంగా నా మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్, నేనేమి అనవసరంగా నిందలు వేయడం లేదు, నా దగ్గర సాక్ష్యం ఉంది కాబట్టి చెప్తున్నాను అని. అమ్మా తప్పు చేసింది వదిని అమ్మ, కావాలంటే తన చేతులు చూడు, తన చేతులకు ఆయిల్ ఉంది, ఇప్పుడే చామంతిని పడేయాలని చెప్పి తను ఆయిల్ అక్కడ పారబోసి ఉండొచ్చు, కానీ అనుకోకుండా అక్కడికి నువ్వొచ్చి ఉండొచ్చు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష, రమ ఇప్పటికైనా అర్థమైందా, చామంతి ఎటువంటి తప్పు చేయదు, నీ కోడలు తప్పు చేస్తే చామంతిని అనడం కరెక్ట్ కాదు అని చెప్పి అమ్మ రోజా, అయినా ఏంటిదంతా, అసలైనా చామంతి అంటే ఎందుకు నీకంత కోపం అని చెప్పి హర్ష రోజా మీద మండిపడుతూ ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే నేను అస్సలు ఊరుకోనంటూ రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రోజా, అత్తయ్య గారు నన్ను క్షమించండి అని చెప్పి రమాదేవికి రోజా క్షమాపణ చెబుతూ ఉంటుంది. దాంతో రమాదేవి రోజా చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు చామంతిని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఇంకొకసారి నువ్వు చేసే పిచ్చి పిచ్చి పనుల వల్ల నేను ఇబ్బంది పడాల్సి వస్తే నిన్ను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను. వెంటనే నా కొడుకు చేత విడాకులు ఇప్పించి బయట గెంటేస్తాను అని చెప్పి రమాదేవి రోజాకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా చామంతిని ఇరికించబోయి రోజా రమాదేవి దగ్గర అడ్డంగా ఇరుక్కుపోతుంది. మరో పక్క ప్రేమ్ తర్వాత రోజు ఉదయాన్నే చామంతి పుట్టినరోజు కావడంతో, చామ్, మనం ప్రేమించుకున్న తర్వాత ఇది నీ మొట్టమొదటి పుట్టినరోజు. నీ పుట్టినరోజుని నేను అలా ఎలా మర్చిపోతాను? ఎలాగైనా సరే ఈ పుట్టినరోజు నాడు నీకు నా మీద ఉన్న కోపం పోయేలాగా చేస్తాను అని చెప్పి చామంతి కోసం ఒక డ్రెస్ తీసుకుంటాడు. ఈ డ్రెస్లో నువ్వు చాలా అందంగా ఉంటావు చామంతి అని చెప్పి ప్రేమ్ తాను డైరెక్ట్గా ఇస్తే చామంతి తీసుకోదని చెప్పి చంద్రిక చేత ఆ డ్రెస్ని చామంతికి ఇప్పిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ప్రేమ్ చామంతి గుడికి వెళ్తూ ఉండడంతో గుడిలో చామంతి కోసం అని చెప్పి తన పేరు మీద అన్నదానం ఏర్పాటు చేస్తాడు. చామ్, నువ్వు నా దేవతవి, నీకు ఎప్పటికీ మంచి జరగాలి, నిండు నూరెళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి ప్రేమ్ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. చామంతి ప్రేమ్ కొనిచ్చిన డ్రెస్లో గుడికి వస్తుంది. అలా తను కొనిచ్చిన డ్రెస్ వేసుకుని చామంతి గుడికి రావడంతో అలా చామంతిని చూసి ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు.